పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. భాద్రపద శుద్ధ తదియ భామినులంతా హరితాళిక వ్రతముగా ఆచరించగా, పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన మగువలమమ్మ, మంచి ముత్యమంటి మనసున్న నీ తనయలమమ్మ. మాంగళ్యం ప్రాణమైన మగువలమమ్మ, మంచి ముత్యమంటి మనసున్న నీ తనయలమమ్మ. రకరకాల పువ్వులతో కొలిచెదమమ్మ, నోము ఫలము నీయమాకు శీఘ్రమిరమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పసుపు గౌరమ్మను ప్రాణముగా నిలిపితిమమ్మా, పసుపు కుంకుమలు కోరి కొలిచెదమమ్మా. పసుపు గౌరమ్మను ప్రాణముగా నిలిపితిమమ్మా, పసుపు కుంకుమలు కోరి కొలిచెదమమ్మా. నుదుటి కుంకుమై వెలసి నిలువుము మాలో, చేతి నిండా గాజులుగా చేరుము మాలో. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. శివునిలోన సగమైన అర్ధనారివే, శంకరుని ప్రియ సఖివి శాంభవి నీవే. శివునిలోన సగమైన అర్ధనారివే, శంకరుని ప్రియ సఖివి శాంభవి నీవే. హరితాళిక వ్రతము చేసి తరించెదము, గిరిపుత్రిక అభయమిచ్చి దీవించుము. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే.
కాత్యాయని నీకు కర్పూరహారతి, శివుని పట్టపురాణికి శుభమంగళహారతి, దేదీప్యమానకు దివ్యహారతి, సౌభాగ్య గౌరికి మనసే హారతి, పడతులకూ ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే, పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. భాద్రపద శుద్ధ తదియ భామినులంతా హరితాళిక వ్రతముగా ఆచరించగా, పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే.